హలో అండి, అందరికీ నమస్కారం అండి. నేనైతే కొంచెం బాగాలేదని చెప్పాలండి ఈరోజు. నేను చేద్దాం అనుకున్నట్టయితే ఈ కర్రీ అవ్వలేదండి. కానీ మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే egg masala curry చేద్దాం అనేసి స్టార్ట్ చేశానండి. మంచిగా ఒక బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆ తర్వాత పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని రెండు, వాటిని దాంట్లో కొంచెం ఫ్రై చేశానండి. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టొమాటో తీసుకొని దాన్ని కూడా ఫ్రై చేశానండి. ఫ్రై చేసి అది కొంచెం ఉడికిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి తీసుకున్నానండి. వాటిని కొంచెం ఉడికించిన తర్వాత తీసి మిక్సీ జార్లో వేసానండి. మంచిగా మిక్సీ జార్లో అంటే చల్లగైన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసి తర్వాత అల్లము, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ కూడా వేసానమాట. వేసి తీరా తీసుకెళ్ళి మిక్సీ జార్లో అక్కడ పెట్టేసి ఆన్ చేశానన్నమాట స్విచ్. ఆ టైంకి తెలిసిందనమాట కరెంట్ లేదు అని చెప్పేసి. కానీ అప్పటికే టైం అయితే చాలా అయిందండి. మా వారు వచ్చే టైం అయిందనమాట. అంటే వన్ ఫిఫ్టీన్కి వస్తారు. నేను పవర్ వస్తుందేమో అని చెప్పేసి చాలా వెయిట్ చేశాను. కానీ పవర్ అయితే రాలేదండి. ఇంకా ఏం చేద్దామని చెప్పేసి చిన్నది ఉంటుంది కదా, మనం మసాలా అప్పుడప్పుడు కావాలంటే నూరుకునేది, దాంట్లో అయితే వేసి దంచడం అయితే స్టార్ట్ చేశానండి. చూడండి ఎలా దంచుతున్నానో. మధ్యలో మీకు టైం కూడా చూపించాను కదా, వన్ ఫిఫ్టీన్ కంటే ఇంకా చాలా ప్రాసెస్ ఉంది, కర్రీ అవ్వాల్సిందే అని చెప్పేసి ఇలా అయితే దంచడం స్టార్ట్ చేశాను. ఎగ్స్కి అయితే మసాలా పట్టించానండి. కొంచెం ఎగ్స్కి మసాలా పట్టించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత దీన్ని దంచడం అయితే స్టార్ట్ చేశానండి. ఎంతవరకు అవుతుందో నా వల్ల అంతవరకు అయితే చేశాను. అది కంప్లీట్గా అయితే అవ్వలేదండి. అది చాలా చిన్నది కదా, ఇంకా అవ్వలేదు. ఆ తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో కొన్ని మసాలా దినుసులు యాడ్ చేసుకొని ఇది కచ్చాపచ్చాగా దంచిన దాన్ని దాంట్లో వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసి కొంచెం ధనియాల పౌడరు వేసానండి. వేసి కొంచెం ఉడికించిన తర్వాత గ్రేవీ కోసం వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు చూపించినప్పుడు కొంచెం యాడ్ చేశాను, తర్వాత ఇంకొంచెం యాడ్ చేశానండి కొంచెం ఉడికించడానికి. ఆ తర్వాత ఎగ్స్ బాయిల్ చే ఎగ్స్ కొంచెం మసాలా పట్టించి పెట్టుకున్నాం కదా, అవైతే దాంట్లో వేసానండి. వేసి అవి కొంచెం ఉడికిన తర్వాత ఫైనల్గా అయితే కొత్తిమీర, కసూరి మేతి వేసానండి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసానండి. ఫైనల్గా అయితే కర్రీ అయితే టేస్ట్ బాగానే ఉంది, కానీ అనుకున్న ప్రాసెస్లో అయితే చేయలేకపోయానండి. టేస్ట్ అయితే బాగుంది, నిజంగా ట్రై చేయొచ్చు మీరు కూడా. కాకపోతే వాటిని మిక్సీ పట్టేస్తే ఇంకా కొంచెం మంచిగా ఉండేది గ్రేవీ. నిజంగా చూడండి, చూడడానికి కూడా బాగుంది కదా, ఎమ్మీ ఎమ్మీగా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.